సో నమస్తే, welcome to Anna Aasayam. ఈరోజు నేను వైజాగ్ నుంచి కాకుండా ఇంకొక ప్రదేశం నుంచి మాట్లాడడం జరుగుతుంది. నార్మల్గా డాక్టర్ ఎంబీబీఎస్ కానీ ఎంఎస్ కానీ చేస్తే అది కేవలం డబ్బు సంపాదన మాత్రం కోసం చేస్తారు. ఆ డాక్టర్ చదివాము, ప్రాక్టీస్ చేస్తున్నాము అంటే ఆ డబ్బుతో సెటిల్ అవ్వాలి. ఆ డబ్బుతో మరి పిల్లలు కానీ మనవాళ్ళు కానీ లక్షలు కోట్లు ఉన్న ఆస్తులు సంపాదించుకోవడానికి. కానీ మీకు తెలుసా, పూర్వంలో ఒక మన దేవుళ్ళు అనుకునే వాళ్ళు ఒకరిని ఇద్దరిని మాత్రమే బాగు చేస్తే ఇప్పటి వరకు కూడా చరిత్ర చెప్పుకుంటున్నాం. అలా కాకుండా కొన్ని లక్షల మందికి ఫ్రీగా వైద్యం చేస్తున్న దేవుడు ఎక్కడో కాదు, వరంగల్లో ఉన్నారు. ఎస్, మీరు వింటుంది కరెక్టే. మరి ఇక్కడ వరంగల్లో మట్టెవాడ దగ్గర అర్చన ఆయుర్వేదిక్ హాస్పిటల్లో pamulaparthy Ramarao సార్ ఉన్నారు. డాక్టర్ రామారావు గారు ఒక మంచి ఆయుర్వేదిక్, అది మెయిన్ సర్వైకిల్ స్పాండిలైటిస్ కానీ సర్వైకిల్ కానీ L4, L3, L6 ఏదైనా కూడా ఒక్క మందు వాడకుండా, ఏ ఆపరేషన్ లేకుండా, బాడీ మీద కత్తి పెట్టకుండా వైద్యం చేసి ఆయన that free of cost ప్రజలకి సేవ చేస్తారు. కొన్ని లక్షలంటే తక్కువే అనుకోవాలి, కోటి మంది వరకు ఫ్రీగా చేసి ఈరోజు ప్రజల గుండెల్లో ఒక దేవుడై ఉన్నారు రామారావు డాక్టర్ గారు. సార్ నమస్తే సార్. మరి ఈరోజు నిజంగా సార్ నేను కూడా మా హస్బెండ్కి బాగాలేకుండా నేను ఈరోజు మీ దగ్గరికి రావడం జరిగింది. షాక్ అయ్యాను ఏంటంటే ఓపెన్గా చెప్తున్నాను, ఎంతో మంది ఏ డాక్టర్లు అని పేరు ఇంకో వీడియోలో మేము చెప్తాం, ఎవరు ఏ డాక్టర్ ఏమని మమ్మల్ని భయపట్టించారో. లాస్ట్ ఫైనల్గా మీ ఆయనకి కాళ్ళు చేతులు పడిపోతే 2 సంవత్సరాల్లో చనిపోబోతున్నారు అని ఒక భార్యగా నాకు చెప్పినప్పుడు ఆడపిల్లల్ని పెట్టుకొని నేను ఎంత ఏడ్చానో నాకు ఆ దేవుడికి తెలుసు. ఆ దేవుడికి తెలిసే ఈ దేవుడిని మాకు చూపించారు. మేము ఈ దేవుడి దగ్గర రావడం జరిగింది. మరి 2 days treatment తీసుకునేసరికి స్టిక్ లేకుండా నడుస్తున్నారు. సార్ మీరు అసలు ఫ్రీగా ఎందుకు చేయాలనుకుంటున్నారు అంటే, మీరు ఇంత అంటే ఆపరేషన్ లేకుండా అందరినీ నడిపిస్తాను అంటున్నారు కదా, మరి మీరు ఎందుకు సార్ ఫ్రీగా చేయడం, ఫీజు తీసుకోకుండా చేస్తున్నారు సార్?
ఎందుకంటే మా నాన్నగారు పాములపర్తి సదాశివరావు గారని గొప్ప జర్నలిస్టు, మేధావి, ఇంకా మాట్లాడితే second Socrates of the world, గొప్ప వేదాంతం. ఆయనే నాకు ఎథిక్స్ చెప్పారు. రెండే పవిత్ర వృత్తులు రా రాము, చదువుకుంటున్నప్పుడు, ఆయుర్వేదం చదువుతున్నప్పుడు, ఒకటి విద్య, రెండు వైద్యం. ఇవి రెండులో డబ్బులు అడగకూడదు. ఇక నీ డబ్బులు కావాలంటే ఏమైనా బిజినెస్ చేసి చోరీ చేసుకో, షేర్ మార్కెట్లో ఏమైనా చేసుకో, వచ్చిన పేషెంట్ దగ్గర డబ్బులు అడగదు. బాధతో వస్తారు, బాధ తగ్గించు. వాళ్ళు ఏమైనా సంతోషంతో ఇస్తే వద్దనకు, కానీ నువ్వు మాత్రం అడగదు అని నేను ఎప్పుడో బిఎంఎస్ సెకండ్ ఇయర్ చదువుతున్నప్పుడు చెప్పారు, 73, 74 ప్రాంతాల్లో.
అవి నా మనసుకు హత్తుకున్నాయి కాబట్టి అప్పటి నుంచి ఈ రోజు వరకు ఫ్రీగా చేస్తున్నాను. నెంబర్ 1. నెంబర్ 2, మా ఆయుర్వేదంలో ఒక బ్రహ్మాండమైన శ్లోకాలు ఎథిక్స్ చెప్తారు ఫస్ట్ ఇయర్లో సంస్కృత్ లాంగ్వేజ్లో. అందులో ఒక శ్లోకం ఉంటుంది. ఆ శ్లోకం చెప్పగానే దాన్ని భావం చెప్తా. ఒక మహర్షి వందల సంవత్సరాలు తపస్సు చేశాక భగవంతుడు ప్రత్యక్షమై నీకేం కావాలి వరం కోరుకో అంటే అతను ఇలా కోరుకుంటాడు, నాకు రాజ్యము వద్దు, స్వర్గము వద్దు, పునర్జన్మ లేకుండా మోక్షం కూడా వద్దు, నా దగ్గరికి ఎవరు బాధతో వస్తే వాళ్ళ బాధ తగ్గించే శక్తి ఇవ్వు అంటాడు. ఆ శ్లోకం కూడా నా మీద ప్రభావం చూపింది కాబట్టి నేను నా పని చేస్తున్నాను. ఇక డబ్బులు ఆసుకొని డబ్బులు తీసుకొని వైద్యం చేస్తే that is will become business. దేవుడితోటి రోగులతోటి బిజినెస్ చేయదు. దేవుడే రోగుల రూపంలో నా దగ్గరికి వస్తుంటాడు. పరమాత్ముడు నాకు అమ్మవారు లేదా దేవుడు, పరమాత్మ, పరమాత్మిక జగదాంబ మా హిందువులైతే, పోనీ మేరీ మాత, యేసు ప్రభు, యెహోవా, వీళ్ళు మానవుల రూపంలో వచ్చి నన్ను టెస్ట్ పెడుతుంటారు. దేవుడితోటి బిజినెస్ చేయొద్దు, రోగులతోటి బిజినెస్ చేయొద్దు. రోగులే దేవుడు నా దృష్టిలో. డాక్టర్ దేవుడు కాదు, ఇక్కడ మారిపోయింది. ఇప్పటి వరకు దేవుడు దేవుడు అన్నావు కదా, డాక్టర్ కాదు దేవుడు, రోగి దేవుడు. ఆ రోగితో బిజినెస్ చేస్తే చెడిపోయాం. ఇప్పుడు ఉదాహరణ తిరుపతి కొండ మీదకి వెళ్తాం, దేవుడా మా బిడ్డ పెళ్ళైతే నీకు 100 రూపాయలు ఇస్తా, లేకుంటే తల నీలాలు ఇస్తా అంటారు. తలనీలాలు అది బిజినెస్ చేసినట్టు. అట్లెప్పుడు దేవుడి దగ్గరికి పోవద్దు. అట్లనే రోగులే దేవుడు అనుకోని వాళ్ళకి వైద్యం చేస్తున్నా కాబట్టి ఎంతో కొంత మీరు అన్నట్టు ఆ పేరు వచ్చింది. వాళ్ళు చూస్తారు, మాట్లాడతారు. ఇది మీరు ఎందుకు ఫ్రీగా చేస్తున్న దానికి ఎక్స్ప్లెనేషన్.
ఒక శ్లోకంలో నిజంగా ఒక శ్లోకంలో ఒక మాట పట్టుకొని దేవుణ్ణి కాదు రోగులు దేవుడు అనేది ఇది నిజంగా నా లైఫ్లో ఫస్ట్ టైం వింటున్నాను. బాగు చేయగానే దేవుడికి దండం పెట్టినట్టు డాక్టర్లకు దండం పెట్టి కాలు మొక్కి వచ్చే ఈ రోజుల్లో నేను కాదు దేవుణ్ణి, రోగులే దేవుళ్ళు అని చెప్తున్న మహానుభావులు నిజంగా ఏమని చెప్పాలి. ఈ రోజుల్లో లక్షలకు లక్షలకు పిండి చేసి ఆపరేషన్ చేసిన డాక్టర్ల కోసం ఆస్తులు అమ్ముకుంటున్నారు, కరెక్టే. మరి ఆ ఆస్తులు కనీసం డబ్బులు లేని పేదవాళ్ళకి వైద్యం ఎక్కడి నుంచి వస్తుంది, ఆపరేషన్లు ఎక్కడి నుంచి చేసుకుంటారు అంటే ఇలాంటి దేవుడు నిజంగా రోగులు దేవుడు అని సార్ మంచి మనసుతో ఏదన్నా కూడా నిజంగా రామారావు సార్ అంటే ఒక దేవుడిలాగే ప్రతి లక్షల మంది వస్తున్నారు, కొలుస్తున్నారు, వారికి ఫ్రీగా వైద్యం చేసి పంపిస్తున్నారు. ఇది ఎక్కడో కాదు, ఫోన్లో అపాయింట్మెంట్స్ ఇవ్వరు. వరంగల్ మట్టెవాడ పోలీస్ స్టేషన్ ఎదురుగా ఉన్న అర్చన ఆయుర్వేదిక్ క్లినిక్లో స్వయంగా వచ్చి అపాయింట్మెంట్ తీసుకుంటే ఫ్రీగా వైద్యం చేసి 2 రోజులు కానీ 3 రోజులు కానీ వైద్యం చేసి ఫ్రీగా చక్కగా బాగు చేసి పంపించే పూజ మా రామారావు సార్ది. సో ప్రతి ఒక్కరు కూడా బాగా అవ్వండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much sir. Thank you so much.
Thanks. ఇప్పుడు చెప్పిన ఈ మట్టెవాడ పోలీస్ స్టేషన్ అన్నది మా ఇంటి అడ్రస్. యాక్చువల్లీ నా హాస్పిటల్ వరంగల్లో కిట్స్ కాలేజ్ ఎదురుగా ఉంటుంది. అక్కడ వందల మంది, వేల మంది ఉంటారు ఉదయం 4 గంటల నుంచే. కాబట్టి ఎవరికైనా చూపించుకోవాలని వస్తే అపాయింట్మెంట్ తీసుకొని ఫస్ట్ అక్కడికి రండి.
It's college.
Kits college ఎదురుగా అక్కడ చూస్తారు. మరి విఐపీస్, సినిమా యాక్టర్లు, లేకుంటే పాలిటీషియన్స్, లేకుంటే అంత దూరం రాలేని వాళ్ళు, అంబులెన్స్లో అలా వచ్చే అటువంటి వాళ్ళ కోసం స్పెషల్గా ఇంటి దగ్గర కొంతమందిని మాత్రమే చూస్తాను.
Thank you so much sir. Thank you so much sir.